నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
స్వాతంత్ర సమరయోధుడు డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న 116వ జయంతోత్సవం ప్రభుత్వం అధికారికంగా చిత్తూరు కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ శ్రీ సుమిత్ర కుమార్ అధ్యక్షతన సర్దార్ గౌతు లచ్చన్న చిత్రపటానికి జ్యోతి ప్రజ్వలన చేసి కేక్ కట్ చేసి పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు పార్లమెంట్ సభ్యులు దుగ్గమళ్ల ప్రసాద్, చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్, పూతలపట్టు శాసనసభ్యులు కలికిరి మురళీమోహన్, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, జిల్లా టీడీపీ అధ్యక్షులు మరియు రాష్ట్ర వన్యకుల క్షత్రియ corporation chairman CR Rajan, CUDA chairman Katari Hemalatha, Chittoor నగర మేయర్ అముద గారు, రాష్ట్ర మొదలియార్ కార్పొరేషన్ చైర్మన్ త్యాగరాజన్ పాల్గొని గౌతు లచ్చన్న చిత్రపటానికి నివాళులర్పించారు. చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ గౌడ్ సంఘం నేతలు అభ్యర్థన మేరకు గౌతు లచ్చన్న విగ్రహం చిత్తూరు నగరంలో ఏర్పాటుకు, గౌడు కమ్యూనిటీ భవనము, గౌడ హాస్టల్ ఏర్పాటుకు స్థలం మంజూరు చేయిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు జిల్లా ఈడిగ గౌడ సంఘం అధ్యక్షులు మద్దిలేటి కృష్ణమూర్తి గౌడ్, చిత్తూరు జిల్లా టీడీపీ ఈడిగ బీసీ సాధికార సమితి అధ్యక్షులు బూసా నాగరాజ్ గౌడ్, చిత్తూరు జిల్లా ఈడిగ గౌడ సంఘం ప్రధాన కార్యదర్శి తుమ్మల గోపి గౌడ్, చిత్తూరు నగర ఈడగ గౌడ సంఘం అధ్యక్షులు అపరాల వినోద్ గౌడ్, జిల్లా ఉపాధ్యక్షులు బూసా జనార్దన్ గౌడ్, యాలపల్లి దీనా దయాల్ గౌడ్, గీత కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ నీరజాక్షులు గౌడ్, కొత్తపల్లి రెడ్డప్ప గౌడ్, తారక్ గౌడ్, దొరబాబు గౌడ్, మండల గౌడ సంఘం అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, గౌడ సంఘీకులు పాల్గొన్నారు.
కల్పించి, అదేవిధంగా ఫారెన్లో కూడా 10% రిజర్వేషన్ కల్పించి మమ్మల్ని ఆర్థికంగా నిలదొక్కే విధంగా ఈ ప్రభుత్వం మాకు దోహదం చేస్తుంది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వానికి మేము అందరూ కూడా గౌడ సంఘం తరఫున కృతజ్ఞతాభినందనలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్. బలహీన బడుగు వర్గాల ఆశాజ్యోతి, గీత కార్మికుల ఆరాధ్య దైవం, రైతు కూలీల పరిరక్షణ కోసం నిరంతరం పోరాడిన పోరాట యోధుడు, బలహీన బడుగు వర్గాల కోసం, బీసీ వర్గాల కోసం అనునిత్యం తన జీవితాన్ని పణంగా పెట్టి ధారపోసిన మహానుభావుడు శ్రీ సర్దార్ గౌతు లచ్చన్న గారి 116వ జయంతి కార్యక్రమం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. ఇది అందరూ కూడా రాష్ట్రంలో ఉండే గౌడ సంఘీకులందరూ కూడా ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే గౌడ జాతి పితామహుడు, గౌడ జాతికే కాక ఇతర అన్ని వర్గాలను కూడా తన వర్గంగా భావించి అతను ముందుండి అనేక పోరాటాలు చేసిన మహానుభావుడు. స్వాతంత్ర సమరంలో గాంధీజీ యొక్క అనుచర వర్గంగా ఉండి అతను గాంధీజీ గారితో అనేక పోరాటాలు చేసి జైలుకు వెళ్ళిన మహానుభావుడు శ్రీ సర్దార్ గౌతు లచ్చన్న గారు. ఆయన వర్ధంతి కార్యక్రమం, ఆయన జయంతి కార్యక్రమం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా నిర్వహించి అధికారికంగా ఈరోజు మన చిత్తూరు కలెక్టర్ గారి వద్ద సమావేశ గదిలో ఈరోజు మనం పూజలు జరుపుకున్నాం. ఇది ఒక గౌడ సంఘీకులందరూ కూడా ఒక శుభ పరిమాణంగా నేను భావిస్తున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన జిల్లా కలెక్టర్ గారికి, అలాగే మన పార్లమెంట్ ఎంపీ శ్రీ దగ్గుమల్ల ప్రసాదరావు గారికి, అలాగే చిత్తూరు జిల్లా గౌడ సంఘం అధ్యక్షుడు మద్దిరెడ్డి కృష్ణమూర్తి గారికి, అలాగే social welfare officer Rabbani sir గారికి, అలాగే మాజీ ఎమ్మెల్యే గాంధీ గారికి, ఇక్కడ విచ్చేసిన అట్టూరి శ్రీనివాసం గారికి, ప్రధాన కార్యదర్శి గోపిగౌడ్ గారికి, పేరు పేరున నేతాశ్రీ గౌడ్ గారికి, తర్వాత తొంభై గౌడ్ గారికి, నారాయణ గారికి, నలుమూల గారికి, అలాగే వినోద్ కుమార్ గౌడ్ గారికి, దీనదయాళ్ గౌడ్ గారికి.